కారు డ్రైవర్ల సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ పూర్తి భరోసా ఇస్తుందని ఆ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. నగరంలోని వివిధ ప్రాంతాలకు చెందిన కారు డ్రైవర్ల ఒక అసోసియేషన్గా ఏర్పడిన డ్రైవర్లు సుమారు 150 మంది గోకులపాటి రమేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం జనసేన కూటమిలో చేరారు. వారందరికీ ఆదిరెడ్డి శ్రీనివాస్ టీడీపీ నాయకులతో కలిసి పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆదిరెడ్డి మాట్లాడుతూ మరో నెలన్నరలో టీడీపీ జనసేన కూటమికి ప్రభుత్వం రాబోతుందని, వెనువెంటనే డ్రైవర్ల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామన్నారు. జే ట్యాక్సులను రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. అర్హులైన డ్రైవర్లందరికీ ప్రభుత్వం ఇళ్లు మంజూరు చేసే బాధ్యత తాము తీసుకుంటామన్నారు. టీడీపీ హయాంలో నిర్మించిన టిడ్కో ఇళ్లను నేటికి అర్హులకి ఇవ్వని పరిస్థితి ఉందని, దానికి సంబంధించిన హామీ పత్రాలు ఎందుకు పనికి రాకుండా పోయాయన్నారు. డ్రైవర్లంతా కలిసి ఏర్పరచుకున్న అసోసియేషన్ టీఎన్టీయూసీలో భాగమైతే దాని ద్వారా డ్రైవర్ల సమస్యలకు సత్వర పరిష్కారానికి కృషి చేసేందుకు అవకాశం ఉంటుందన్నారు. రాష్ట్ర కార్యదర్శులు కాశీ నవీన్ కుమార్, వాసిరెడ్డి రాంబాబు, దొండపాటి సత్యంబాబు, వర్రె శ్రీనివాసరావు, కుడిపూడి సత్యబాబు, చాంద్ బాషా, బుడ్డిగ రాధ, ఉప్పులూరి జానకిరామయ్య, ద్వారా పార్వతీ సుందరి, కోశాధికారి శెట్టి జగదీష్, కార్యదర్శులు కిలపర్తి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం జనసేన పార్టీలో చేరుతున్న కార్మికులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు మనం టిడ్కో ఇళ్ళు అన్నీ కట్టుకున్నాం. అది ఈ రోజుకి కూడా ఇవ్వని పరిస్థితులు. ఈరోజు పట్టాలు ఇచ్చారు, హామీ పత్రాలు, పనికిరాని పత్రాలు, అది ఇచ్చి మోసం చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఒక నెలన్నరలో మన తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. అర్హులైన వాళ్ళందరికీ కూడా వాళ్ళ కులాలు, మతాలు, వృత్తి అనేది చూడకుండా అందరికీ కూడా ఇల్లులు ఇప్పించే బాధ్యత తెలుగుదేశం జనసేన పార్టీ తీసుకుంటాం హామీ. రెండవది, మీరు ఒక యూనియన్ కింద ఏర్పరచుకున్నారు. ఏర్పరచుకున్న తర్వాత మీకు ఒక నీడ ఉండాలి. నీడంటే అర్థం ఒక టీఎన్టీయూసీ కింద మీరు చేరినట్లయితే మీకు ఈ రోజున టీఎన్టీయూసీ నాయక వ్యవస్థ ఉంటుంది. ఇప్పుడు శ్రీను గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టీఎన్టీయూసీగా చేస్తూ ఉన్నారు. అలాగా మనకి టీఎన్టీయూసీ ఒక వ్యవస్థ ఉంది. వాళ్ళు మీకు చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య, ఈరోజు సోదరులు చెప్పినట్లు ఒక పోలీస్ స్టేషన్ సమస్య అవ్వచ్చు, ఒక ఆర్టీఓ డిపార్ట్మెంట్ సమస్య అవ్వచ్చు, లేకపోతే మనకి ఏదైనా చిన్నపాటి యాక్సిడెంట్ అయితే ఒక వ్యక్తితో అవ్వచ్చు, ఎవరితోటి ఉన్నా మీకు తప్పకుండా తెలుగుదేశం టీఎన్టీయూసీ వ్యవస్థ మీకు అండగా ఉండడానికి అన్ని విధాలుగా సహకరిస్తాం.
కానీ ఇప్పటివరకు కూడా ఒక యూనియన్గా ముందుకు అన్నది వచ్చినందుకు వాళ్ళందరినీ అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ కానీ ఆదిరెడ్డి వాసు కానీ ఖచ్చితంగా కూడా 100% వాళ్ళు పనిచేయడానికి కొంతకాలం బట్టి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా 100% ఉన్నాయే, అవి ఖచ్చితంగా తీర్చాల్సిన సమస్యలే. ఒకటి మీరు చెప్పినటువంటి పెట్రోల్ కానీ డీజిల్ కానీ దానికి ఉన్నటువంటి రేట్స్ కానీ రోడ్స్ సరిగ్గా బాగోపోవటం కానీ, అదే కాకుండా ఇంటి పట్టాలు పోవటం కానీ, అసలు తెలుగుదేశం పార్టీలోనే మీ టిడ్కో అన్ని కూడా ఇవ్వడం జరిగింది అందరికీ కూడా, పేదలందరికీ. అందులోనే కాన్సెప్ట్ కూడా మిమ్మల్ని క్రియేట్ చేసిన అవసరం ఉంది.
రాజమండ్రి సిటీ డ్రైవర్లు అండి ఇదంతానే. మాది ఒక యూనియన్ స్టార్ట్ చేసుకున్నాం.
మాకు అందరికీ ఎవరికి కూడా సొంత ఇల్లు అనేవి లేవు. దానికోసం మా వాళ్ళకి ఒక సొంత ఇల్లు అనేది పడాలని 5 సంవత్సరాల పాటు మేము పోరాడుతున్నాం. అలాగే వాసని గారి దగ్గరికి రావడం జరిగింది. ఆయన కూడా మాకు ఫుల్ సపోర్ట్ చేస్తానని మాకు చెప్పడం జరిగింది. ఆయన మీద నమ్మకంతో మేము అందరం కూడా ఆయన మద్దతు ఇవ్వడానికి రావడం జరిగిందండి. సుమారు మా దగ్గర 600 మంది ఉన్నారండి. 600 మందిలో ఒక 150 మందిని సిటీ వాళ్ళే రప్పించడం జరిగిందండి. ఇంకా వస్తున్నారండి, అందువేలో ఉన్నారు, ఇంక వచ్చేవాళ్ళు.